ఏం మాట్లాడలే. ఏదనంటే అవన్నీ జరిగిన తర్వాత, రిపోర్ట్ వచ్చిన తర్వాత కూర్చొని అందరు ఏదన్నా జరిగిన తర్వాత కదా మనం మాట్లాడాలి.
వాళ్ళ
ఏదన్నా రిపోర్ట్ రాకముందు ఏం మాట్లాడతాం?
తల్లిదండ్రులు ఏమంటున్నారు?
ఏమనలే, మా దేవుడు ఉన్నాడు, నువ్వే స్వామి న్యాయం చేయాలా అది ఇది అంటే నేను ఉండలే, తప్పకుండా చేస్తా, నీ బిడ్డే నా బిడ్డే ఇద్దరు ఒకటే కదా అని చెప్పినాను.
అంటే మృతి చెందిన మృతదేహాన్ని కూడా కాల్చినారు, ఎందుకు కాల్చాల్సి వచ్చింది అని
అది నాకు తెలియదు స్వామి, అది వాళ్ళ పోలీసులను అడుగు. కాల్చినారు, నాకేం సంబంధం ఉంటుంది? నాకు ఎవరైనా అంటే పోలీసులను అడగండి.
అనుమానాస్పద.
అది అలాంటివన్నీ పోలీసులను అడగాలి, మాకు కాదు, మాకు సంబంధం కాదు. అలాంటివన్నీ పోలీసులను అడగండి, ఎందుకు చేసినారో వాళ్ళ మీద ఏమన్నా వీలైతే ఇంక చర్యలు తీసుకుంటామంటే మాకు ఏమన్నా ఉంటే తీసుకోవడానికి పవర్ ఉంటే తీసుకోండి. ఏమి చెప్పాను, వాళ్ళు అడిగిన దానికల్లా అన్ని ఎంక్వైరీలు ఏమని చెప్తా. వాళ్ళని కోరినటువంటి judicial enquiry, sitting judge enquiry, ఇంకా సిబిఐ ఎంక్వైరీ, ఇంకా డిటెక్టివ్ ఎంక్వైరీ, అన్నిటికీ అన్నీ ఏమని నేను కూడా కోరుతున్నా. దాని తర్వాత మా అక్క దీంట్లో ఇంటర్ఫీర్ అయింది. ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమదేవి లాగా మా అక్క. ఎందుకంటే అక్క ఎందుకంటున్నానంటే నన్ను చక్రపాణి అని పిలుస్తుంటుంది కాబట్టి నేను అక్క అనాలి గౌరవంగా. నేను ఎందుకంటే చక్రపాణి అని పిలుస్తుంటుంది మా అక్క కాబట్టి మా అక్క రంగప్రవేశం చేసి దాంట్లో కొన్ని విషయాలు, ఎందుకంటే అందరు వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ విధంగా ఈమెకు ఎప్పుడు వాన ఇప్పుడు ఏదో వస్తుంది చూడు, సీజన్ రోగాలు ఎట్లా వస్తాయో సీజన్ పొలిటీషియన్స్ తయారవుతారు. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో, ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా అని మా మీద కామన్, ఇది ఏం కొత్త ఏం కాదు మాకు. ఎలక్షన్లు వస్తున్నాయంటే బై ఎలక్షన్లలో కూడా ఇలాంటి ఆరోపణలు మనం ఎన్నో చూసాం. ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి అలవాటే. ఇవన్నీ పెద్దగా ఈ భూతద్దంలో పెట్టి చూడాల్సినంత అవసరము లేదు. మేము దాన్ని లెక్కలోకే తీసుకోము. మేము ఎప్పుడు కూడా వీళ్ళు 10 సార్లు స్పందించి ఒకసారి కూడా స్పందించాం. ఎందుకంటే రాయేయడం ఎందుకు, చిట్టించుకోవడం ఎందుకని. కాబట్టి ఇవన్నీ కూడా మేము పట్టించుకోము. ఎందుకంటే వాళ్ళు అరుచుకుంటుంటారు, పోతుంటారు. వాళ్ళ దాంట్లకు మీనింగ్ లెస్ కాబట్టి ప్రజలు కూడా అలవాటు పడినారు. వీళ్ళ ఆరోపణలో పసలేరు, నిరూపించలేరు కూడా. కాబట్టి ఎక్కడ నిరూపించిన దాఖలాలు కూడా లేవు. ఆరోపణలు చేయడం మామూలు వీళ్ళకి సీజనల్ వ్యాధుల్లాగా. వీళ్ళు సీజనల్ ఏ విధంగా వస్తాయి వ్యాధులు, ఆ విధంగా సీజన్ పొలిటీషియన్స్ వీళ్ళు. అది ఏదో ఒక అభాండాలు వేసి లబ్ధి పొందాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం ప్రజలు నమ్మరు, మాకు ఓట్లు వేస్తారంటారు. అందులో ఆమె ఎప్పుడు ఏ రోజు గెలిచింది కాదు, పోటీ చేసి గెలిచింది. పోటీ చేసి గెలిచింటే నేను కూడా ఆమె విలువ వేయాలి. అందులో నా నియోజకవర్గము కాదు, ఆమె ఆడని అనుడుగా ఒక అందరికీ తరపున న్యాయవాదిగా ప్రవర్తిస్తట.
అందరి తరపున ఆమె న్యాయాన్ని జస్టిస్ సోదరులాగా ఆమె అన్ని రకాలుగా నేనున్నాను అని చెప్పి ఆపదల్లో ఉండే వాళ్ళకి ఆపద్బంధం లాగా ఆమె వ్యవహరిస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడు వచ్చినా ఇది మామూలే. మేము ఎప్పుడు ఒక ఆమె 20 సార్లు స్పందించింటా, నేను ఏ రోజు స్పందించాను. ఎందుకంటే అనవసరంగా నిరాధారమైన ఆరోపణలు చేసే వాళ్ళకు మనం దానికి చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అనేది ఒకటి. అదేవిధంగా ఆమె ఒకరోజు గెలిచింది, వాళ్ళ అమ్మ చనిపోతే ఒకసారి ఎమ్మెల్యే అయింది, వాళ్ళ నాన్న చచ్చిపోతే మంత్రి అయింది. అలాంటి వాళ్ళకు మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో ప్రజల్లో గెలిచి ప్రజాబలంతో ఉన్నటువంటి వాళ్ళని గురించి మేము ఆలోచించాలి. మేము అలాంటి వాళ్ళకల్లా ప్రతి దానికి ఒక ఆరోపణ చేయడం, దాన్ని నిరూపణ చేసేదిలే పాడులే. మేము మంత్రిగా ఉండేటప్పుడు కూడా ఎన్నో రకాల ఆరోపణలు చేసింది, ఆ రోజు చేసిందిలే. నన్ను కేసులో పెట్టినారు, మళ్ళీ ఆ రోజు కూడా అభిరుచి మధు కేసులో పెట్టినారు. వాళ్ళ గవర్నమెంట్లోనే వాళ్ళే చక్రపాణి రెడ్డి స్వచ్ఛులుడు అని చెప్పి కేసు కొట్టేస్తే వాళ్ళే నన్ను కేసులో కూడా పెట్టలే, ఆఖరి జైలు కూడా పోలే. వాళ్ళ ప్రభుత్వం ఆమె మంత్రి, ఆమె మంత్రిగా ఉండేటప్పుడే నా మీద కేసు ఆ రోజు చేస్తే అదే ఎస్పీ గారు అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ నేను ఎస్పీని కూడా మెయింటైన్ చేసిన అంటది ఆమె. ఇంకా దాని నోటికి అడ్డం లేకుండా మాట్లాడుతుంటారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ఆ మాటలకు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లే. ఏ విధంగా అయినా వాళ్ళు ఆ రోజు చెప్తే కూడా గోపీనాథ్ శెట్టి కూడా శిల్పా చక్రపాణి రెడ్డి అలాంటి వాడు కాదు, అలా ప్రవర్తించేవాడు కాదని చెప్పి నాకు సర్టిఫికేట్ ఇచ్చినాడు ఆయన. ఏ మాత్రం కోర్టు పోలే, నేను కోర్టు పోయి తెచ్చుకోలే, వాళ్ళే తీసేసి ఆ ప్రభుత్వంలో ఆమె మంత్రిగా ఉండేటప్పుడు అయింది. అది ఆశ్చర్యం, మీరు గమనించాల్సింది. ఆ విధంగా ఈమె ఆరోపణలు చేస్తూ ఉంది. శిల్పా చక్రపాణి రెడ్డి వెంచర్లో పనిచేసిన ప్రమీల అనే మైనర్ బాలికను రేప్ చేసి చంపారు. మళ్ళీ ఎవరు చంపారో అది చెప్పలే, మళ్ళీ నేనే చంపినానంటది. వాటిని తప్ప నేను ఈడ లేను కాబట్టి సరిపోయింది. అధికారాన్ని ఉపయోగించి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు ఈమె డిటెక్టివ్ అఖిలప్రియ. ఎందుకంటే ఈమె అన్నీ ముందే ఐడియాలజీ ఎక్కువ ఈమెకు. సూసైడ్ చేసుకొని ఉంటే ఆమె గొంతుపై ఎక్కడ ఆమె గొంతుపై ఎక్కడంట చేసుకొని ఉంటే ఎక్కడ కాట్లున్నాయని ఉరితాడుకు సంబంధించిన మార్కు లేదు. మళ్ళీ ఇస్తున్నటువంటి వ్యక్తి నేను. మీలాగా తల్లి చచ్చిపోతే ఒకటి, తండ్రి చచ్చిపోతే ఒక పదవి సంపాదించుకొని నేను రాలే. మాట్లాడితే వయసుకు తగిన మాటలు మాట్లాడాలి, శబాస్ అనిపించుకునేటట్టుగా మాట్లాడాలి. ఏది పడితే అదే నా ఒకళ్ళతో పుచ్చుకోవడం, ఎవరి తరపున ఒకళ్ళతో పుచ్చుకోవడం, మాట్లాడడం. మీరు ఎవరెవరో చేస్తే దానిలోకెల్లా నాకు చుట్టడం ఏంది?
నాకు చుట్టడం ఇదే రాజకీయంలో ఇవన్నీ ఎవరైనా గెలిపోవటం సహజం, అన్ని రకాలుగా ఉంటాయి. ఆమె ఏమంటుంది, నిన్ను ఓడగొట్టడమే అదేం ఆనించవచ్చు అంటే అది ఒకరోజు ఓడగొట్టు, ఎవరొద్దండి నిన్ను రా, తప్పే ఉంది, నువ్వు తిరగచ్చు, తిరుగు, నీకు అంత ఓపిక ఉంది, ఆర్లగడ్డ ఇడిచిపెట్టి శ్రీశైలం నియోజకవర్గంలో తిరుగు, నంద్యాల నియోజకవర్గం తిరుగు, మళ్ళీ అంత నీకు ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తులు తిరిగితే తప్పేంటి? ఇమేజ్ ఉండేటప్పుడు ఎవరైనా తిరగచ్చు. మళ్ళీ 3 తాలూకాల్లో తిరుగుతానంటే చంద్రబాబు నాయుడు ఆమె రాష్ట్రం వల్ల తిప్పినా తప్పులేదు, రాష్ట్రం వల్ల కూడా ఆమెనే ఉపయోగించుకొని రాష్ట్రం వల్ల తిప్పితే కూడా తప్పే ఉంది, ఇమేజ్ ఉంది కాబట్టి. ఈమె టీడీపీలోకి వస్తే మన నరకం చూపిస్తా అంట, మేము వచ్చా కదా నువ్వు చూపించడానికి. ఈమె ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందట. ఉట్టికెక్కలేకపోతే ఈడ ఓనికి లేదు కానీ నన్ను చూపిస్తా అంటే మంత్రికి ఏం చూపించినావో మళ్ళీ చూపించిన కొత్తగా. మంత్రి అనేటప్పుడు ఏం చూపించినావో చెప్తే తర్వాత కొత్తగా మేము భయపడిపోయి అన్న దాచుకుందన్న దాచుకుంటాము. భయపడి మీ నాయన చూసినాం, మిమ్మల్ని అందరినీ చూసినా, మీరేం కొత్తనా మాకు ఏమన్నా ఏ కొత్త అయితే ఇవన్నీ ఏ నోటికి ఏది వస్తే మాట్లాడుకుంటా, ఏది మాట్లాడచ్చా మాట్లాడకూడదు అనేది తెలియకుండా ఏదో అది ఒక పెద్ద అలవాటుగా పెట్టుకున్నారు. నేను ఆమె గురించి మాట్లాడనే మాట్లాడను. ఆమె 10 సార్లు మాట్లాడితే ఈరోజు మాట్లాడుతున్నాను అనవసరంగా, ఇదేంది వీళ్ళు కంపు మాట్లాడడం ఏంది అని. ఈ తప్పుదారి పట్టించే పోలీసులు కూడా ఇబ్బంది పడతారంట, వాళ్ళని కూడా హెచ్చరిస్తుంది. పాపం భయపడిపోతారు రాత్రిగా పోలీసు వాళ్ళు, బందోబస్తు పెంచుకోవాలా, మేము అందరినీ భర్తం పడుతుంది. రీపోస్ట్ బ్యాంక్ డిమాండ్ చేస్తున్నాం, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి. మా అక్క చెప్పినటువన్నీ నేను ఒప్పుకుంటున్నా, అన్నిటికీ రెడీ. అయితే నాకు ఎట్లా చేయాలో తెలియదు, దాంట్లో సిట్టింగ్ జడ్జితో ఎట్లా ఎంక్వైరీ చేయించాలనో తెలియదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎట్లా చేయాలనో తెలియదు నాకు. దాన్ని ఇవన్నీ వామే చేపించి పెడితే నేను సంతోషపడతాం. వాళ్ళ దీనికి నేను సిద్ధంగా. వామె ఇంకేమన్నా కొత్త కొత్త ఈ యాక్ట్లు నాకు తెలియవు. నాకు ఎప్పుడైనా ఎవరి కేసులు ఉంటే నాకు తెలుస్తుంది, ఎవరి మీద నేను కేసులు పెట్టినా లేకపోతే ఎవరైనా కేసులు పెట్టడం కానీ నాకు అలవాటు ఉంటే నాకు అవి తెలియదు. మళ్ళీ ఆమెకి ఏమైనా అనుభవం ఉందేమో ఉంటే ఆమె ఇలాంటివన్నీ కోరుతా ఉంది కాబట్టి మేము కూడా ఆమెకే సపోర్ట్ చేస్తున్నా. ఆ ఎంక్వైరీలు అన్నిటికి కూడా ఇంకా ఏమైనా పెద్దవి ఉంటే కూడా, లేకపోతే ప్రైవేటు డిటెక్టివ్ వాళ్ళని ఏమైనా పెట్టి చేయిస్తానంటే కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఆమె చేస్తానన్నప్పుడు తప్పే ఉంది. ఆమె ఒక ప్రతిపక్ష హోదాలో అడగడంలో తప్పు లేదు. ఏదైతే ఎవరైతే చేయాలనో వాళ్ళు ఇవన్నీ ఎంక్వైరీలు ఏ విధంగా చేయాలనో చేస్తే ఇంకా సిబిఐ ఎంక్వైరీ ఇచ్చిన ఇబ్బంది లేదు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కదా, కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి మీరు బీజేపీతో రేపు మాట్లాడుకొని అది కూడా చేస్తే కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీకు సహకరిస్తాం. ఇంకా ఏమాత్రం తప్పు తేలినా శిక్షించండి, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే.
ఎవరైనా సరే, అంటే నేను చక్రపాణి రెడ్డి కావచ్చు, ఇంకెవరు కావచ్చు, మా అన్న కొడుకు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఎవరైనా దీంట్లో ఏమాత్రం సంబంధం ఉన్నా వాళ్ళ పైన చర్యలు తీసుకోవాల్సిందే. నేను వాళ్ళ తరపునే అడుగుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. మోపినందుకు, మా మీద అభాండాలు వేసినందుకు, మళ్ళీ దీనికి ఒకవేళ తేలకపోతే ఏమైనా డబల్ కడతారా మాకు? ఎవడైనా చర్యలు తీసుకోమంటున్నాం. నోటికి అది వస్తే వాగడం, నోటికి కొంతమంది దీని వెనకండి నడిపిస్తూ ఉన్నారు. మాకు తెలియదా వీళ్ళల్లో ఎవరో? అన్నీ తెలుసు. సమయం వచ్చినప్పుడు అన్నీ బయట పెట్టాల్సిన సందర్భం వస్తుంది, పెడతాను కూడా. దీని వెనకండి నడిపిస్తుండే వాళ్ళందరూ తెలుసు మాకు. కాబట్టి ఇదన్నిటి వాళ్ళు కోరిన విధంగా ఇంకా సిబిఐ ఎంక్వైరీ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అంతే, అంతేనా? ఇంకేమన్నా?